నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మండల కేంద్రంలోని నాలుగు రోడ్ల జంక్షన్లో అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో గిరిజనుల పెన్నిధి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి తీపి మిఠాయిలు పంచుతూ వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాలతో పాటు విదేశాల్లోనూ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు.
గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంస్కరణలు, ఎన్నో పథకాలు, ప్రతి పేదవాడు బాగుండాలనే ఉద్దేశంతో మన అందరికీ ఎంతో మంచి పరిపాలన అందించినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి మహానేత జన్మదినం సందర్భంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా మంచి విషయం. అయితే ఆయన తనయుడైనటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి ఆశయాల్ని సాధించడానికి, అలాగే ప్రతి పేదవాడు బాగుండాలనే ఉద్దేశంతో మంచి పథకాలు గత 5 సంవత్సరాల పరిపాలనలో ఏ రకంగా పరిపాలించారో మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి తండ్రి అడుగుజాడలో నడవాలని చెప్పేసి అని నిర్ణయించుకున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరూ కూడా అండగా ఉండి భవిష్యత్తులో మనమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ మన జగన్మోహన్ రెడ్డి గారికి రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా చేసుకుని ప్రతి పేదవాడికి మంచి జరిగేటట్లు చూడాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి అల్లూరి జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరాజు గారికి, అలాగే స్థానిక ఎంపీ ధనుజరావు గారికి, అలాగే ఎమ్మెల్సీ గారికి, అలాగే జడ్పీ చైర్పర్సన్ సుభద్ర గారికి, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారికి, అలాగే మాజీ ఎంపీ మాధవి గారికి, అలాగే జీవీ చైర్పర్సన్ స్వాతిరాణి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే హైమావతి గారికి, మరి పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మహానేత ఈరోజు జన్మదిన సందర్భంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ మహానేత చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనమంతా చూస్తున్నాం. ఈరోజు చిరస్థాయిగా ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఆయన. ఆ రోజు ఆయన సంస్కరణలతో మరి హెల్త్ విషయంలో అయితేనేమి, అలాగే ప్రజల యొక్క సంక్షేమ విషయాలు అయితేనేమి, అలాగే విద్యార్థుల యొక్క చదువు విషయం అయితేనేమి, ఆయన చేసినటువంటి సంస్కరణలు ఎన్నో ఎన్నో ఉన్నాయి చెప్పుకొని పోతే. మరి అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈ రోజు మనము గుర్తుకు తెచ్చుకోవడం అనేటటువంటిది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి మనమంతా కూడా ఆయన కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో కూడా చేస్తూ ముందుకు నడవాలని చెప్పేసి, అలాగే మన వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాను.
గౌరవనీయులు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి నాయకత్వంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాము.
మనకి కనపడదు బావ, పదండి ఫోటో మనకి.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి
నీ వాయిస్లు వస్తున్నాయి ఇందులో. వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. పదండి, వెనక్కి పదండి, రండి.
రండి, బ్యాక్ బ్యాక్ వచ్చండి.
కొంచెం వెనక్కి రండి తమ్ముడు, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రండి అందరూ.
కేక్ కటింగ్ అనంతరము వీఐపీలందరికీ కూడా అరకు ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ మన
అన్న కొద్ది కెమెరా వెనక్కి వెనక్కి రండి తమ్ముడు, వెనక్కి రా, వెనక్కి కొద్దిగా, ఇంకొద్ది వెనక్కి, వెనక్కి రండి, రండి బాబు.
మరియు
ఈ అమ్మాయి అవ్వడు వినడు రా బాబు.
సేవా కార్యక్రమానికి అక్కడ ఉంటుంది.
రండి రండి.
కావున అందరూ గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాము.
మీకు మామూలుగా అయితే పర్లేదు, పేపర్కి ఆ ఫోటో రాదు. అవును కదా.
తదనంతరం బీసీడీ కళ్యాణ మండపంలో మన యొక్క నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశం కూడా.